అందరికీ నమస్కారం. భారతీయ రైల్వే నుంచి ఒక పెద్ద శుభవార్త, ఒక భారీ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ వచ్చేసింది. సో ఈ నోటిఫికేషన్లో ఉన్న ప్రతి ఒక్క విషయాన్ని మనం వివరంగా తెలుసుకుందాం. ఇంకెందుకు ఆలస్యం, మొదలు పెట్టేద్దామా? మనందరికీ తెలిసిందే, ఇండియన్ రైల్వేస్ ప్రపంచంలోనే అతి పెద్ద సంస్థల్లో ఒకటి. అలాంటి సంస్థ నుంచి ఇప్పుడు ఈ ప్రకటన వచ్చింది. ఇది నిజంగా లక్షలాది మంది నిరుద్యోగులకు ఒక గోల్డెన్ ఆపర్చునిటీ అని చెప్పొచ్చు. అసలు ఈ రిక్రూట్మెంట్ స్కేల్ ఏంటో, ఎంత పెద్దదో ఓసారి చూద్దాం. చూశారు కదా, ఏకంగా 22,195, అక్షరాల 22,195 Level-1 పోస్టులు. Level-1 అంటే ఏంటనుకుంటున్నారా? సింపుల్గా చెప్పాలంటే రైల్వే సిస్టంలో గ్రౌండ్ లెవెల్లో పనిచేసే ఉద్యోగాలు. ఇంత భారీ సంఖ్యలో పోస్టులు పడటం అనేది చాలా చాలా అరుదు. సో ఈ నంబర్ చూస్తేనే అర్థమవుతోంది ఇది ఎంత పెద్ద అవకాశమో. సరే, ఇంత పెద్ద నోటిఫికేషన్ చూసిన వెంటనే మనందరిలో వచ్చే ఫస్ట్ క్వశ్చన్ ఏంటి? దీనికి ఎలా అప్లై చేయాలి? ఈ ఉద్యోగాన్ని ఎలా సంపాదించాలి? కరెక్టే కదా? అయితే కంగారు పడాల్సిన పని లేదు. ఈ మొత్తం ప్రాసెస్ని మనం స్టెప్ బై స్టెప్ చాలా సింపుల్గా అర్థం చేసుకుందాం. అఫీషియల్గా ఈ నోటిఫికేషన్ పేరు సెంట్రలైజ్డ్ ఎంప్లాయ్మెంట్ నోటిఫికేషన్, షార్ట్గా CEN 09/2025 అంటారు. ఈ పేరు చూసి కన్ఫ్యూజ్ అవ్వకండి. ఇందులో ఉన్న రూల్స్ ఏంటి, కండిషన్స్ ఏంటన్నది మనం క్లియర్గా చూద్దాం.
చూడండి, ఒకవైపు మనకు రిక్రూట్మెంట్ బోర్డ్ అఫీషియల్ లోగో కనిపిస్తుంది, మరోవైపు ఫీల్డ్లో కష్టపడి పనిచేస్తున్న రైల్వే సిబ్బంది. అంటే ఈ నోటిఫికేషన్ అనేది కేవలం ఒక పేపర్ కాదు, అది దేశవ్యాప్తంగా వేలాది మందికి నిజమైన ఉద్యోగాలను ఇచ్చే ఒక మార్గమన్నమాట.
సరే, అప్లై చేద్దామనుకున్నప్పుడు మనం చెయ్యాల్సిన మొట్టమొదటి, ఇంకా చెప్పాలంటే అత్యంత ముఖ్యమైన పనేంటంటే ఎలిజిబిలిటీ చెక్ చేసుకోవడం. అంటే నాకు అర్హత ఉందా అని చూసుకోవాలి. ఇది ఫస్ట్ స్టెప్. దీన్ని దాటితేనే మనం ముందుకెళ్లగలం. ఎలిజిబిలిటీలో ముఖ్యంగా మూడు విషయాలు చూస్తారు. ఒకటి, Age Limit. రెండు, ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ అంటే చదువు. మూడు, మెడికల్ ఫిట్నెస్. ఇప్పుడు ఈ మూడింటి గురించి ఒక్కొక్కటిగా వివరంగా తెలుసుకుందాం. ఓకే, Age Limit విషయానికొస్తే ఇక్కడ చాలా క్లియర్గా ఇచ్చారు. ఈ వయసుని జనవరి 1, 2026 నాటికి లెక్కిస్తారు. General ఇంకా EWS category వారికి 18 నుంచి 33 సంవత్సరాల మధ్య ఉండాలి. అదే OBC non creamy layer వాళ్లకైతే 3 ఏళ్ల రిలాక్సేషన్ ఉంటుంది, అంటే 36 ఏళ్ల వరకు అప్లై చేసుకోవచ్చు. ఇక SC, ST అభ్యర్థులకైతే 5 ఏళ్ల సడలింపుతో 38 ఏళ్ల వరకు కూడా అవకాశం ఉంది.
ఇక ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ దగ్గర ఒక చాలా ముఖ్యమైన పాయింట్ గుర్తుపెట్టుకోవాలి. అప్లికేషన్ చివరి తేదీ అంటే మార్చ్ 2, 2026 నాటికి మీ చేతిలో క్వాలిఫికేషన్కు సంబంధించిన అన్ని సర్టిఫికెట్లు ఉండాలి. నా రిజల్ట్స్ ఇంకా రాలేదు, వెయిట్ చేస్తున్నాను అంటే కుదరదు. వాళ్ళు అప్లై చేయడానికి అర్హులు కారు. ఇది చాలా స్ట్రిక్ట్ రూల్, సో జాగ్రత్త.
Education లాగే మెడికల్ ఫిట్నెస్ కూడా అంతే ముఖ్యం. ఒక్కో పోస్ట్కు ఒక్కో రకమైన మెడికల్ స్టాండర్డ్స్ ఉంటాయి. వాటిని ముందుగానే నోటిఫికేషన్లో ఒకసారి చెక్ చేసుకోవడం చాలా మంచిది. ఎందుకంటే ఒకవేళ ఒక పోస్ట్కు అప్లై చేసి సెలెక్ట్ అయ్యి చివర్లో మెడికల్ టెస్ట్లో ఫెయిల్ అయితే ఇక ఆ పోస్టుకు పూర్తిగా అనర్హులైపోతారు. అంతా వేస్ట్ అయిపోతుంది. సరే, ఎలిజిబిలిటీ ఉందనుకుందాం. ఇప్పుడు నెక్స్ట్ స్టెప్ అప్లికేషన్ ఫిల్ చేయడం. అయితే అప్లికేషన్ ఫామ్ ఓపెన్ చేసే ముందు మనం కొన్ని విషయాలు రెడీగా పెట్టుకోవాలి. అలా చేస్తే ప్రాసెస్ చాలా స్మూత్గా, ఈజీగా అయిపోతుంది.
మరి అవేంటో చూద్దామా? ఫస్ట్, మీ దగ్గర ఎప్పుడూ యాక్టివ్గా ఉండే మొబైల్ నంబర్, ఈమెయిల్ ఐడి ఉండాలి. తర్వాత స్కాన్ చేసిన మీ లేటెస్ట్ ఫోటో, సంతకం. ఒకవేళ రిజర్వేషన్ కేటగిరీకి చెందినవారైతే దానికి సంబంధించిన సర్టిఫికెట్లు. ఐడెంటిటీ వెరిఫికేషన్ కోసం ఆధార్ కార్డ్. చివరగా ఒకవేళ ఫీజు రీఫండ్ రావాల్సి వస్తే దానికోసం మీ బ్యాంక్ అకౌంట్ వివరాలు. ఇవన్నీ ఒక ఫోల్డర్లో రెడీగా పెట్టుకోండి.
ఇక్కడ ఒక చాలా చాలా ముఖ్యమైన వార్నింగ్. అకౌంట్ క్రియేట్ చేసేటప్పుడు ఇచ్చే వివరాలు, ముఖ్యంగా మీ మొబైల్ నంబర్, ఈమెయిల్ ఐడి, ఇంకా మీరు ఎంచుకున్న రైల్వే జోన్, వీటిని ఒక్కసారి ఎంటర్ చేశాక మళ్లీ మార్చడానికి అస్సలు కుదరదు, మాడిఫై చెయ్యలేరు. కాబట్టి ఈ ఫస్ట్ స్టెప్లో అస్సలు తప్పులు చెయ్యొద్దు. అన్నీ రెడీగా పెట్టుకున్నాం కదా, ఇక ఆన్లైన్లో అప్లికేషన్ ఎలా ఫిల్ చేయాలో స్టెప్ బై స్టెప్ చూద్దాం. ఈ గైడ్ ఫాలో అయితే ప్రాసెస్ చాలా సింపుల్. ఆన్లైన్ అప్లికేషన్ ప్రాసెస్లో మొత్తం 6 స్టెప్స్ ఉంటాయి. ఫస్ట్, అకౌంట్ క్రియేట్ చేసుకోవాలి. ఆల్రెడీ ఉంటే దాన్నే వాడుకోవచ్చు. రెండోది, మీకు నచ్చిన RRB లేదా రైల్వే జోన్ను సెలెక్ట్ చేసుకోవాలి. మూడో స్టెప్లో మీ పర్సనల్, ఎడ్యుకేషనల్ వివరాలన్నీ నింపాలి. నాలుగోది, ఇందాక మనం రెడీగా పెట్టుకున్న డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయడం. ఐదో స్టెప్, ఎగ్జామ్ ఫీజు కట్టడం. ఇక ఫైనల్గా ఆరో స్టెప్లో అన్నీ ఒకసారి చెక్ చేసుకుని ఫైనల్ సబ్మిట్ బటన్ నొక్కడమే.
ఇక ఎగ్జామ్ ఫీజు విషయానికొస్తే General కేటగిరీ వాళ్లు ₹500 చెల్లించాలి. అయితే ఇందులో ₹400 మీకు తిరిగి వచ్చేస్తాయి. కాని ఎప్పుడు? మీరు కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అంటే CBTకి అటెండ్ అయితేనే. ఇక SC, ST, Ex-Servicemen, మహిళలు, మైనారిటీల వంటి కేటగిరీల వారికి ఫీజు ₹250. వీళ్లు కూడా ఎగ్జామ్కు అటెండ్ అయితే ఈ ₹250 మొత్తం తిరిగి వచ్చేస్తుంది. సో ఎగ్జామ్కి వెళ్లడం చాలా ముఖ్యం. అప్పుడే ఫీజు రీఫండ్ అవుతుంది.
ఇది మరో సీరియస్ వార్నింగ్. నోటిఫికేషన్లో చాలా స్పష్టంగా చెప్పారు. ఏ అభ్యర్థి అయినా సరే ఒకటి కంటే ఎక్కువ అప్లికేషన్లు పెట్టడానికి ప్రయత్నిస్తే అంతే సంగతులు. వాళ్ల అప్లికేషన్స్ అన్నీ రిజెక్ట్ అవటమే కాదు, వాళ్లని రైల్వే ఎగ్జామ్స్ రాయకుండా డీబార్ కూడా చేస్తారు. కాబట్టి ఒక్క అప్లికేషన్, అది కూడా పర్ఫెక్ట్గా పెట్టండి.
రైట్, అప్లికేషన్ సక్సెస్ఫుల్గా సబ్మిట్ చేసేశారు. ఇప్పుడేంటి నెక్స్ట్? దీని తర్వాత సెలక్షన్ ప్రాసెస్ ఇలా ఉంటుంది. ఏ ఏ స్టేజెస్ దాటాలి, ఆ వివరాలు ఇప్పుడు చూద్దాం.
సెలక్షన్ ప్రాసెస్లో మొత్తం నాలుగు ముఖ్యమైన దశలుంటాయి. First stage computer based test అంటే CBT. ఇందులో క్వాలిఫై అయిన వాళ్ళని నెక్స్ట్ స్టేజ్కి పిలుస్తారు. అదే ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ లేదా PET. ఇందులో కూడా పాస్ అయితే మూడో స్టేజ్ డాక్యుమెంట్ వెరిఫికేషన్ అంటే DV. అన్నీ సరిగ్గా ఉంటే ఫైనల్గా నాలుగో స్టేజ్ అయిన మెడికల్ ఎగ్జామినేషన్ ఉంటుంది. ఈ నాలుగు స్టేజెస్ క్లియర్ చేస్తే జాబ్ మీ చేతిలో ఉన్నట్టే. పరీక్ష రాసేవాళ్లు గుర్తుంచుకోవాల్సిన ఒక కీ పాయింట్: CBTలో నెగటివ్ మార్కింగ్ ఉంది. ప్రతి తప్పు సమాధానానికి 1/3 మార్క్ కట్ చేస్తారు. అంటే మూడు తప్పులు చేస్తే ఒక కరెక్ట్ ఆన్సర్కి వచ్చిన మార్క్ పోతుంది. సో ఆన్సర్ ఖచ్చితంగా తెలిస్తేనే పెట్టడం చాలా మంచిది.
ఇక మనం చివరి దశకు వచ్చేశాం. ఇక్కడ మనం కొన్ని చాలా చాలా ముఖ్యమైన విషయాలు మాట్లాడుకుందాం. అవేంటంటే డెడ్ లైన్స్, ఇంకా కొన్ని ఫైనల్ వార్నింగ్స్. వీటిని అస్సలు మిస్ అవ్వద్దు.
ఈ తేదీలని ఎక్కడైనా నోట్ చేసి పెట్టుకోండి. అప్లికేషన్లు స్టార్ట్ అయ్యేది January 31, 2026. Close అయ్యేది March 2, 2026. Fee కట్టడానికి లాస్ట్ డేట్ మార్చ్ 4. ఒకవేళ ఏమైనా తప్పులు చేసి వాటిని సరిదిద్దుకోవాలంటే దానికి మార్చ్ 14 వరకు టైం ఉంటుంది. నా సలహా ఏంటంటే లాస్ట్ మినిట్ వరకు వెయిట్ చేయకండి. వీలైనంత త్వరగా అప్లై చేయడం బెస్ట్.
చివరిగా కొన్ని జాగ్రత్తలు. అప్లై చేసేటప్పుడు కేవలం అఫీషియల్ RRB వెబ్సైట్లనే వాడండి. ఫేక్ వెబ్సైట్లు చాలా ఉంటాయి, వాటితో జాగ్రత్త. అలాగే ఉద్యోగం ఇప్పిస్తామని ఎవరైనా డబ్బులడిగితే అస్సలు నమ్మకండి. రైల్వే సెలెక్షన్ అనేది కేవలం మెరిట్ మీదే ఆధారపడి ఉంటుంది. మీకు ఏ సమాచారం కావాలన్నా రైల్వే అఫీషియల్ వెబ్సైట్ లేదా మీ రిజిస్టర్డ్ మొబైల్కొచ్చే SMS, email ద్వారానే వస్తుంది. వాటిని మాత్రమే నమ్మండి.
చూశారు కదా, 22,000కు పైగా ఉద్యోగాలు. భారతీయ రైల్వేలో కెరియర్ ప్రారంభించడానికి ఇది ఒక సువర్ణ అవకాశం. మరి ఈ అద్భుతమైన ప్రయాణంలో మీ మొదటి అడుగు వేయడానికి సిద్ధంగా ఉన్నారా? ఈ అవకాశం మీదే కావచ్చు.